Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఉదయాన్నే హడావడిగా ఉంది మా ప్రయాణం. ఎందుకంటే మా అక్క కొడుకు కూతురుది పుట్టెంటుకలు తీయాలని అక్క మొన్న ఫోన్ చేసి చెప్పారు, ఉదయాన్నే రావాలి అని చెప్పని. ఇంకా అందుకని అయితే రెడీ అవుతాను. పొద్దున్నే పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మా ఆయన కానీ రెడీ అవుతా అన్నాడు. ఏ విధంగా రెడీ అవుతున్నాడో చూద్దాము. నిద్ర లేచిన దగ్గర నుంచి బండి దగ్గరే చేరిపోయినాడండి. పని చేస్తా ఉన్నాడు, బండి శుద్ధంగా కడుగుతా ఉన్నాడు. మామూలుగా సర్వీస్కి ఇవ్వాలంటున్నాడు, మరి ఈయన సర్వీస్ చేసేస్తున్నాడని అనుకుంటున్నా నేను. ఏమయ్యా? ఏమయ్యా?
హాయ్ ఫ్రెండ్స్, ఏంది రెడీ చేస్తా ఉన్నా?
బాగుందియా? రెడీ అవుతా నేను ఇట్లా రెడీ అవుతానా?
అప్పట్లో.
రెడీ అవ్వబల్లే, పనిగా చేసుకుని నీళ్ళు కదా పెట్టుండేదే.
అదే మీ మనవరాలిది పురుడా, అది
పుట్టెంటుకలు. మనవరా అప్పుడే తాతయ్యలు అమ్మమ్మలు అయిపోయినాం. బండి క్లీన్ అవుతా ఉంది. ప్రస్తుతానికి మా బండి అయితే బాగా మట్టి కొట్టేసుకుంది. ఇంకా మట్టి బండిని వేసుకుని ఏం మాతాము, కొత్త బండి కదా, ఫీల్ అవద్దని, మాతో పాటు మీరు రెడీ అవుతారు, నన్ను రెడీ చేయరంటే ఫీల్ అవద్దని మా ఆయన ప్రతి పార్టుని నీట్గా కడుగుతా ఉన్నాడు.
మట్టి కొట్టేసింది. సర్వీస్కి ఇవ్వాలి, వాటర్ సర్వీస్కి కాదు. మామూలుగా మూడు సర్వీస్, రెండు సర్వీసులు అయినాయి బండికి, మూడో సర్వీస్కి ఇవ్వాలి.
బాగుంది కొంత. ఏమయ్యా, సీటు తీసేసావా?
లోపల దుమ్ము.
మొత్తం కడిగేసావా? సరే కానీ అయితే నేను నీళ్ళు పెట్టిన పొయ్యి మీద.
ఫ్రెండ్స్, అయితే రెడీ చేస్తా ఉన్నాము. ఈరోజు కృప వాళ్ళ మనవరాలు పుట్టింటికలకి అయితే పోవాలి, టైం అయిపోతా ఉంది.
టైం అయిపోతా ఉంది.
తిడతారేమో చూడు, ఇవి చూడు,
అరటి చెట్టు మరకలు అయిపోయినాయి. షర్టు.
ఓకే, రెడీ అయిపోతే.
నీళ్ళు పెట్టున్నా పొయ్యి మీద. అది వేడి నీళ్ళు పోసుకోబల్లే కొంచెం.
చన్నీళ్ళతో స్నానం ఎంత బాగుంటుంది తెలుసా? ఫ్రీగా ఉంటుంది నీళ్ళు కూడా, వేడి నీళ్ళు ఏమైనా.
గోరువెచ్చగా ఉంటాయి అనిలే, మరి చలి నీళ్ళు ఆడపోసుకున్నామా?
ఉదయాన్నే చన్నీళ్ళతో స్నానం ఎంత
ఆరోగ్యానికి మంచిది.
ఆ?
ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మనిషి కూడా ఫ్రీగా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది.
ఎక్కువ కాగలా, కొంచెమే కాగుండేది. మేము ఇప్పుడే బయట పెట్టేసుకున్న సామాను కడగడానికి. సామాను కొద్దిగా ఉన్నా సరే అవి మసి దబర్లు కదా, తోమేలకు లేట్ అయిపోతుంది. తిడతాడు మా ఆయన, తొందరగా రెడీ అవ్వాలి.
ఫ్రెండ్స్, బండి అయితే నీట్గా కడిగి రెడీ ఎండకైతే పెట్టేశాను. ఎండుతుంది అది, రెడీ అయింది బండి కూడా బాగా. కృపా, రెడీయా?
అక్కడ పెట్టు. ఇంకెప్పుడు వస్తామో, సాయంత్రం అవుతుందో లేకుంటే. కోళ్ళకి కూడా మేతేసి అయితే వెళ్తున్నాను. దా.
కోళ్ళకి మేత.
ఇంకొక పిల్ల లేదా?
అదిగో ఆ పక్క.
ఆ పక్క చిక్కుకుంది అది. ఆ పక్క ఉంది. మూడే ఉన్నాయి. అవతల ఒకటి ఉంది. వస్తుందిలే. రెడీ నువ్వా?
రెడీ అయిపోయింది.
ఏం బువ్వేసావా?
బువ్వేసా, బువ్వేసాను. మంచినీళ్ళు పెట్టిన తాగడానికి.
తాగిందా?
తాగలేదయ్యా.
సరే, ఇంటికాడ కాపలా ఉండు. మా పొట్టిని ఇంటికి రానీకపోతుంటివి.
నువ్వే ఇంక మాకు కాపలా.
దా, దా, దా.
నడవలేను.
చూడండి ఫ్రెండ్స్, ఏమంటారో మూర్ఖుడు. అనాలి తప్పదు ఇంకా. ఇదైతే చాలా చిన్నదండి, చాలా చిన్న డాగు. తరిమితే వెళ్ళిపోతాయి. ఒకవేళ దీన్ని కొట్టాలనుకుంటే చిన్న కర్రతోట బెదిరించినా వెళ్ళిపోతాయి, ఇంక మళ్ళీ మళ్ళీ రావన్నమాట. అలాంటిది ఒక అతనైతే దీని మీద పెద్ద రాయ, దాదాపు చాలా పెద్ద రాయ ఎత్తి నడువుల మీద వేసేసాడు. అది దీని టైం బాగుంది, ఆ రాయి అయితే నడువుల మీద పడలేదు, కాలు మీద పడి ఇక్కడికైతే కాలు అయితే ఇరిగిపోయిందనమాట. నడవలేదు. అందుకని మేమైతే తరిమేస్తాం, మేము ఇంటి దగ్గర ఉండలేము, ఇంకా దెబ్బ తగిలి ఉండలేకే ఇంకా తప్పదు, ఇంకా మా దగ్గరే పెట్టి అన్నం అవి పెడుతున్నాము. మాదైతే కాదు, మా ఇంటికి వచ్చేటివి అన్నీ అలాగే వస్తాయి, ఏదో ఒక దెబ్బలు తిని ఏదో ఒక సమస్యలతో వస్తాయి అనమాట. అవి కొద్ది రోజుల నుండి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే మన ఇంటి దగ్గర ఉన్న పొట్టి కూడా అలాగే వచ్చింది. దానికి ఏదో ప్రాబ్లం, ఆరోగ్యం సమస్య, దానికి పిచ్చి పిచ్చిగా అట్ట ప్రవర్తించేది. తర్వాత ఇంటికి వచ్చి సరిగ్గా ఒక నెల రోజులు అట్ట భోజనం పెడతా అలాగ మంచిగా చూసుకునేలేక దాన్ని అది బాగా అప్పుడు బాగా ఫ్రీ అయిపోయి అది దాని మైండ్లో ఉన్న ఆలోచన అంతా పోయి ఇప్పుడైతే చాలా మంచిగా అంటే చాలా మంచిగా తిరగద్ది పొట్టి. ఎవరిని ఏమనదు.
ఏమందు.
మా ఈదిలోనే తిరుగుతూ ఉంటుంది. రోజు నైట్ వస్తుంది, నైట్ భోజనం తినేసి ఉంటుంది ఇక్కడే. గో ఇది తరిమేస్తుంది, మరగద్ది దాన్ని.
మరగద్ది.
పొట్టినే అరిచి తరిమేస్తుంది అనమాట.
మరగద్ది.
పొట్టి అయితే ఇప్పుడు పొట్టి ఉండిపోయింది, ఇక్కడే పడుకో ఉంటుంది, ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి పోదు. వీటి వల్ల అది వెళ్ళిపోతుంది, ఉండట్లే. కానీ చిన్న కుక్కకి ఎన్ని కష్టాలు వచ్చేసి ఈ చిన్న పప్పీకి.
సర్దుకుంటుందిలే.
Hi puppy.
అర్థం కాదు.
Okay, bye.
అర్థం కాదు. Bye bye.
కోలుకుంది, చాలా వరకు కోలుకుంది.
కోలుకుంది, బాగుంది.
నైట్ అయితే నిద్రపోయేది లేదండి, ఆ నొప్పికి పెద్ద పెద్దగా అరిసి చాలా బాధపడేది. ఇప్పుడే
ఇప్పుడు కొంచెం జాట్లా జాడిస్తుంది.
జాడిస్తుంది కాలు జారి చూసి నేను నిన్న కూడా చూసా, కాలు జారి ఇరిగింది. బాగా అంటే ఎముకంతా ఇరగలేదు, ఆ దాంట్లో కొంచెం ఒక భాగం పట్టుకుంటే కట్ కట్ జాయింట్ తగిలేదు నాకు చేతికి. కొంచెం మందులు అయితే వేసాము. వాటికి ఎలాంటి మందులు వేయాలో మాకు తెలియక నొప్పులు మాత్ర వేసేసాము.
కొంచెం అది కూడా ఎక్కువ.
కొంచెమే లైట్గా నొప్పులు మాత్ర వేసాం తట్టుకుంటుందని.
నొప్పులు తర్వాత అప్పుడు కాలు జాడించటం జరిగింది.
జాడించడం, తిరగటం బాగా పర్వాలే.
బాగుంది ప్రస్తుతానికి. ఎట్టయినా కానీ ఇంకా ఇల్లు వదిలిపెట్టదు నాకు ఆశ. పాలైందిలే, పాలైంది.
ఇల్లు పెట్టి పాలేదు.
సరే పదమా.
ఓకే అండి, మేమైతే బయలుదేరేస్తున్నాము. కృప మనవరాలు పుట్టేంటికలు మేము పోయలేక గుండు చేసేస్తుంటారు. టైం అయిపోయింది, చాలా దూరం వెళ్ళాలి.
అయిపోయింది. ఇంకా స్పెషల్
కోవూరు అండి, మా ఊరు నుంచి కోవూరుకి అయితే వెళ్ళాలన్నమాట.
అమ్మమ్మ వాళ్ళ ఊరు అది నాకు.
మీ అమ్మమ్మ వాళ్ళూరా? ఓకే,
చూపిస్తానండి అక్కడ నేను చిన్నప్పుడు ఎక్కడెక్కడ ఆడుకున్నాను, ఎక్కడెక్కడ తిరిగామో అన్నీ చూపిస్తాను వీడియోలో. వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదామా? ఓకే. తీసుకున్నాం 2 ఫోన్లు. ఫ్రెండ్స్ చెప్పులా, మన ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పటికి ఇంటికి తీసేసి ఉంటారండి.
తీసేసారు మన లేట్ ఇలా దూరం కదా, ఇంటికి వచ్చేసరికి పాపకైతే ఇంటికి తీసేశారు.
ఇప్పుడు చెప్పు కృప, ఎవరెవరు?
ఇదిగో సిగ్గుపడుతుంది. ఇవి కూతురు, నాకు కూతురు, అక్క కూతురు.
వీడియో తీయాలా?
ఈ అమ్మాయి కోడలు, కోడలు కూతురు, చిన్న పాప. ఈ పాప కోసం మనవరాలు, మనవరాలు నాకు మనవరాలు.
నీ మనవరాలు అని చెప్పు. అయితే చెప్పు, చూడొద్దు నా చెప్పుకోవట్లా, మనవరాలు అని చెప్పుకోవట్లా.
రాకర్రా మనవరాలు అంటే చెప్తున్నా పాప. ఈమె మా అక్క అండి. నేను చెప్పలే వీడియో ఫస్ట్ మాకు మా అక్క కొడుకు కూతురు అని చెప్పాను కదండి. మా అక్క అండి. వాళ్ళ పాప, వాళ్ళ డాడీ లేడు, బయట వెళ్ళిన పని మీద వెళ్ళినాడంట.
ఈమె మా చిట్టు చెల్లెలండి. ఆయన గారు వీడియో తీస్తే ఆయన గారు మా మరిది గారు అండి.
అంతే ఇదనమాట. ఇంకా ఉన్నారు చాలా మంది ఉండలా.
ఉన్నారు చాలా మంది ఉన్నారు.
నాకైతే ఏ ఊరు తెలియదండి, నాకు తెలిసిందిగో ఈ మా పెద్ద వదిన ఒకటే, ఎవరు తెలీదు.
అమ్మ వీడియో ముందుకు రావట్లేదు. ఏం కదులే శాంతి. మా కూతురు, కోడలు, మనవరాలు, అక్క.
పాప హాయ్ చెప్పా.
ఏడుస్తుంది చూడు మా పాప.
Hi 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 hi.
hi చెప్పు.
బాగా చెప్పమ్మా, బాగా చెప్పు,
హాయ్. నవ్వుతుంది, అర్థమైంది.
అవుతుంది.
బాగా చెప్పు, బాగా చెప్పు.
బాయ్ చెప్పు. బాయ్.
తాతయ్యకి బాగా చెప్పమ్మా.
అబ్బా తాతయ్య కదా, బ్రో అనాలి నువ్వు, బ్రో హాయ్ అనాలి.
బాయ్. చూడు. బాయ్ చెప్పు. మన సబ్స్క్రైబర్ అందరికి హాయ్.
హాయ్ బ్రో అను.
చేతుల నిండా గాజులు ఉన్నాయి. హాయ్. కొత్తగా ఉన్నసరికి కొంచెం చూస్తుంది, ఏడుస్తుంది అంతే.
బాగా రెడీ అయ్యి ఉంది కృప, జుట్లుంటే బాగుండు, ముందుగా రావాల్సింది.
బాగుంది అది మిస్ అయినావా?
ఫ్రెండ్స్, మా అక్క కిచెన్ అండి చిన్నది, ఎక్కడ నిలబడుకుని వంట చేసుకునేటట్టే.
ఎవరిదే?
అక్కది.
అక్కదే? వదిందే?
నీకు వదిన, నాకు అక్క కదా.
ఆ, చిన్నది.
చిన్న బాగుంది కదా సామాన్లు సర్దేసి. చూడు పక్కంతా. అప్పుడు మనం వచ్చినప్పుడు ఏరియాలాగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎంత విచిత్రంగా నేనే చూస్తున్నా, మీకు చెప్తున్నానంటే నేను ఇక్కడికి వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది.
అవును.
ఒకసారి వచ్చాము పెళ్ళైన కొత్తలో, వస్తే వర్షంలో వచ్చాము, చూసుకునేసి వెళ్ళిపోయినాం అంతే, ఎవరిని కూడా తిరగలే. ఇంకా హడావిడిగా పని మీద వచ్చేసి అంతే అందరూ పలకరించుకునేది లేదు.
ఎప్పుడు వచ్చినా హడావిడిగా వచ్చి అటు వెళ్తాం.
ఈ రోజు వచ్చినంత ఫ్రీగా అయితే లేదు. ఈరోజు చాలా అంటే అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఏమైనా పుట్టినూరు కదా, ఆ మాదిరి ఉంటుందిలే.
పుట్టినాను కాదు, పుట్టిన తిక్కారపాడులోనే, పెరిగింది మాత్రం ఇక్కడేనండి.
ఆ, పెరిగి ఎక్కడైనా.
నా జ్ఞాపకాలన్నీ ఇక్కడే ఉన్నాయి, కానీ అంతా మారిపోయింది అంతే కదండి. అట్లాగే మన కొన్ని జ్ఞాపకాలు ఉన్న చోటుకి వెళ్తే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఉమ్.
అట్ట బాగుంది, నాకు బాగా నచ్చింది రూమ్, వంట రూమ్. కింద ఫ్లోర్ ఉంది కదా, అక్కడి నుంచి కొంచెం అంటే టౌన్ ఏరియా కాబట్టి మనలాగా అక్కడక్కడ రూమ్ కట్టుకోవడానికి కుదరదు, అందుకని మంచిగాను ఇది పైన రెండో ఫ్లోర్ లా కట్టుకున్నారు. మా తమ్ముడు అండి, అంటే ఏంది నీకన్నా పెద్దగా అనిపిస్తుంది లేదు, కానీ ఇంకా ఫుడ్ని బట్టి అంట మన ఇంట్లో
ఓ అన్ని చెప్పలేదులే.
మా తమ్ముడు అండి, మా తమ్ముడు ఇది ఇల్లు కూడా చిన్నదైనా కూడా బాగుంది,
ఏంటంట
ఇల్లు
ఓ పెట్టించి పెట్టుకో.
సూపర్గా ఉంది.
సూపర్.
చూడండి ఇక్కడ నుంచి రైలు గేటు, రైలు అంతా మారిపోయింది.
మే
మమ్మల్ని ఎప్పుడు చూడలేదు, ఫోన్లోనైనా చూసారా? మీ అమ్మ నీకా? మీ నాన్న చేతి ఇలా. మా తమ్ముడు కొడుకండి, సిగ్గుపడుతున్నాడు. నేను ఎప్పుడు రాలేదు కాబట్టి కొత్తగా చూస్తున్నారు అందరూ.
ఇప్పుడే నిద్రలేసినట్టున్నాడు.
నిద్ర ఇప్పుడే నీలా
ఆ?
అయ్యా మమ్మల్ని బాకండి అయ్యా,
లేదు.
బయటకు వచ్చాను రక్తం.
ఎవరా?
అయ్యా మీకు నాయనా.
మా తమ్ముడు ఇల్లు, మా తమ్ముడు, తమ్ముడు భార్య, ఈ అమ్మాయి ఇచ్చి మాకు చిన్న కూతురు. అంటే ఇప్పుడు అక్క అని చెప్పాను కదా, ఆమెకి చిన్న కూతురు అనమాట. మా చిన్న కూతురు, తమ్ముడు బిడ్డలండి, చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉంది.
ఎటు చూడు పైకి తలెత్తి.
అందరూ బాగా లైక్ కొట్టండి.
పెద్ద బండ్లు వెళ్ళడానికి లేదు కదా, బైకులు కార్లు అంతే. ఆటోలు కూడా.
చాలా పెద్దదిగా ఉంది. నేను మా అదిగో మనం ఇందాక కూర్చొని చూడు, రావటమే. ఒకసారి నైట్ తీసుకొచ్చావు ఏదో మా పనుండి ఇంటికి వెళ్ళేటప్పుడు. ఓన్లీ దారిలో చూసాను కానీ ఇట్లా ఆగి ఇది చూడలేదు. చాలా పెద్దదిగా ఉంది. ఎక్కడ పోయినా గుర్రపు డెక్క మాత్రం వదలట్లేదు. చూడండి ఎక్కడికైనా ఉంది అది.
గుర్రపు డెక్క ఉంటుంది కదా. చేపలు చూడు ఎంత ఉమ్ము చూడు, ఎంత పెద్ద చేపలు ఉన్నాయి కృప. గెండు కృప, గెండ్ల.
నాకు కనిపించలేదయ్యా.
అదిగో ఆ గుర్రపు గెట్ట అంచున్న తిరుగుతున్నాయి
ఆహా,
పెద్ద పెద్ద చేపలు.
చాలా పెద్దదిగా ఉంది. ఆ నీళ్ళు చల్లుతుంటాయా? పెట్టానా కింద ఏమో కనిపిస్తుంది. గొప్పెట్టు చూడు, ఇప్పుడు దాకా ఏడలేదు.
నీళ్ళు మునిగిపోయింది. అదిగో దాని పక్కనే పెద్ద చేప కదిలింది చూడు.
పెద్దదిగా ఉంది. అబ్బా, చాలా దూరం ఉంది. ఎట్ట పట్టుంటారు అబ్బాయి దీన్ని? కన్నా ఓయా, ఇప్పుడు ఈ బ్రిడ్జి లేకముందు కిందకు ఉంది, డౌన్లో పోయేది.
కింద ఉండింది, డౌన్లో పోయేది బండ్లు.
వర్షాకాలం అసలు పోయేదిలే, అంటే నీళ్ళు ఎక్కువ పోయేది కాబట్టి అప్పుడు.
పోయేదిలే.
ఇప్పుడు కానీ చూడు నీళ్ళు ఎట్టున్నాయో. ఇప్పుడు ఇది కట్టడం బాగా సేఫ్ అయింది, బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
బాగుంది,
అంత వర్షాకాలం వచ్చినా బండ్లు వెళ్ళొచ్చు రావచ్చు.
రావచ్చు.
అవును, అప్పుడు కిందకున్నట్టే. నేను ఎక్కువగా ఈ రూట్ ఎప్పుడు రాలేదు, ఒకసారే వచ్చిన్నా కిందకునేటప్పుడు మాత్రమే. ఒకసారి మా ఆయన తీసుకొస్తే నైట్ వచ్చాను. ఆ నైట్ భలే ఉందానికి ఇదంతా చూడలే, ఇప్పుడు చూస్తున్నా బాగుంది
ఇంటికైతే బయలుదేరేసామండి. కృప వాళ్ళ ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేసింది ఈరోజు ఫుల్గా.
చాలా.
ఫంక్షన్ కాడ నుంచి ఇంటికైతే బయలుదేరేసాము. గోడ ఒకటి మనగత్త
బుడంకోడి.
వెళ్దామా?
ఇప్పుడు ఈ రూటు నేరుగా టౌన్లోకి వెళ్ళిపోద్ది.
నేరుగా నేరుగా టౌన్లోకి వెళ్ళిపోద్ది రోడ్డు.
నేరుగా ఇప్పుడు మామూలుగా అట్టు పోయాం అనుకో, మళ్ళీ చుట్టూ తిరుక్కొని రావద్దు మనమా.
అవును సరే పదంపా.
పదమయ్యా.
గేటా?
గేట్ వేసింటారు.